హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇవాళ వీడియో వచ్చేసి సైకాలజీ ప్రాక్టీస్ bits చూద్దాం. ఈ వీడియోలో పెరుగుదల వికాసం అనే టాపిక్ నుంచి ప్రాక్టీస్ bits చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి వెళ్దాం. చూడండి, 28th bit, క్రింది వానిలో ఎలిజబెత్ హర్లాక్కు చెందనిది ఏంటి అని అడుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, క్రింది వానిలో ఎలిజబెత్ హర్లాక్కు చెందనిది ఏంటి? ఉత్తర బాల్య దశ, పూర్వ బాల్య దశ, యవనారంభ దశ, ఇవన్నీ ఎలిజబెత్ హర్లాక్కు సంబంధించిన దశలు. చెందనిది ఏంటంటే పూర్వ కౌమార దశ. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. కౌమార దశకు సంబంధించి సరికానిది ఏంటి? కౌమార దశ సంధి దశ అంటారు. కౌమార దశ గుర్తింపు కోసం శోధించే దశ, కరెక్టే. కౌమార దశ కలల్ని కనుక వాస్తవిక ప్రపంచాన్ని చూసే దశ. కౌమార దశ భయాన్ని కలిగించే దశ. సో సరికానిది అన్నాడు కాబట్టి ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ ఫ్రెండ్స్. నెక్స్ట్, పరిణితికి సంబంధించి వాస్తవం కానిది ఏంటి? పరిణితికి సంబంధించి వాస్తవం కానిది అడిగారు ఫ్రెండ్స్, గమనించండి క్వశ్చన్ ఇక్కడ. దీనికి శిక్షణ అవసరం లేదు, పరిణితి ఉంటేనే సంసిద్ధత వస్తుంది, పరిణితి గుణాత్మకమైనది, పరిణితిని మాపనం చేయవచ్చు అన్నాడు. ఇక్కడ పరిణితి అన్న పరిపక్వత అన్న ఒకటే ఫ్రెండ్స్. పరిపక్వతకి అనేది శిక్షణ అవసరం లేదు, కరెక్టే, అది మనకి పుట్టుకతోనే వస్తుంది, కొంత పుట్టుకతోనే వస్తుంది. నెక్స్ట్, పరిణితి ఉంటేనే సంసిద్ధత వస్తుంది, కరెక్టే. పరిణితి గుణాత్మకమైనది, కరెక్టే. పరిణితి మాపనం చేయవచ్చు అన్నాడు. ఇక్కడ మాపనం చేయలేం ఫ్రెండ్స్, పరిణితిని అంటే పరిపక్వతని మనం మాపనం చేయలేం. సో ఆన్సర్ వచ్చేసి ఇది సరికానిది, ఇది వాస్తవం కానిది, ఇది ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. నెక్స్ట్, జన్యు శాస్త్ర పితామహుడు ఎవరు? Gregor Johann Mendel, Douglas Holland, Galton Woodworth. జన్యు శాస్త్ర పితామహుడు ఎవరంటే గ్రెగర్ జోహన్ మెండల్ అనమాట. నెక్స్ట్, పురుష స్త్రీ బీజ కణాల కలయిక వల్ల ఏం ఏర్పడుతుంది? పురుష స్త్రీ బీజ కణ కలయిక వల్ల ఏం ఏర్పడుతుంది అంటే జైగోట్ ఏర్పడుతుంది. నెక్స్ట్, కూడికలు నేర్పించిన తర్వాత తీసివేతలు నేర్పించడం ఏ వికాస నియమము? కూడికలు నేర్పించిన తర్వాత తీసివేతలు నేర్పించడం అనేది వికాసం క్రమానుగతమైనది, ఒక ఆర్డర్ ప్రకారం. చూడండి, వికాస నియమాల గురించి ఖచ్చితంగా నేర్చుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ క్రింది వాళ్ళ వికాస నియమాలను కానిది ఏంటి, అయినది ఏంటి అని అడగొచ్చు. లేదా ఒక నిర్వచనం ఇచ్చేసి ఇది ఏ వికాసానికి చెందుతుంది, ఏ వికాస నియమానికి చెందుతుంది అని అడుగుతాడు. ఈ టైప్ ఆఫ్ బిట్ అనేది అడుగుతాడు, గమనించుకోండి, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్, వికాసం పరిణితి రెండు ఈ ప్రక్రియలే. వికాసం పరిణితి రెండు ఈ ప్రక్రియలే అన్నాడు. చూడండి, గుణాత్మక మరియు పరిణాత్మక, గుణాత్మకమైనది, పరిణాత్మక, గుణాత్మక ప్రక్రియలు. వికాసం పరిణితి రెండు ఈ ప్రక్రియలే అంటే గుణాత్మకత ప్రక్రియలు, ఈ రెండు ఈ ప్రక్రియలు అనమాట, గుణాత్మకత ప్రక్రియలు. వ్యక్తుల వికాసానికి పాఠశాల వసతులకు సంబంధం ఉంటుందని తెలిపిన వారు ఎవరు? ఇది సేమ్ ఇదే బిట్టు టెట్లో 2 టైమ్స్ అడగటం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. వ్యక్తుల వికాసానికి పాఠశాల వసతులకు సంబంధం ఉంటుందని తెలిపింది ఎవరంటే WC Bagley.
ఈ డబ్ల్యూసీ బాగ్లే అనమాట. ఈ డబ్ల్యూసీ బాగ్లే, ఫ్రేమన్, గోర్డన్ వీళ్ళందరూ పరిసరవాదులు. ఈ జేబీ వాట్సన్ ప్రవర్తనవాదు, గమనించుకోండి. నెక్స్ట్ పెరుగుదల వికాసం పరస్పరం ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఈ పెరుగుదల వికాసం అనేది పరస్పరం ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయా, ఆధారపడవా, ఒకటి మరో దానిలో సగం అన్నాడు. సో ఇదంతా రాంగ్. ఆన్సర్ వచ్చేసి ఆధారపడి ఉంటాయి. ఈ రెండింటికి పరస్పర సంబంధం ఉంటుంది. నెక్స్ట్ 29 చూడండి. అమ్మ అని పలికిన శిశువు దాని ఆధారంగా అక్క, అత్త, ఆవు అని పలికితే అది ఏ వికాస నియమానికి సంబంధించింది అని అడుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, వికాస సంచిత ప్రక్రియ అనమాట. ఆన్సర్ వచ్చేసి వికాస సంచిత ప్రక్రియ. నెక్స్ట్ అనువంశికత పరిసరాల ప్రభావాల సంశిష్ట ఫలితమే వికాసం అన్నది ఎవరు? అనువంశికత పరిసరాల ప్రభావాల సంశిష్ట ఫలితమే వికాసం అన్నది ఎవరంటే వుడ్వర్త్ అనమాట. ఎవరన్నారంటే వుడ్వర్త్. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, వుడ్వర్త్ అన్నాడు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, 31. శిశువు గాలిలో ఏది ఎగిరినా సరే మొదట కాకి అని పిలిచి రాను రాను వాటిని పోల్చుకొని కోయిల, పావురం, చిలుక అని విడివిడిగా పిలిస్తే ఇది ఏ నియము, ఏ వికాస నియమానికి చెందుతుంది అని అడుగుతున్నాడు. సో ఆన్సర్ వచ్చేసి వికాసం అనేది ఇక్కడ సాధారణ నుండి నిర్దిష్ట వైపు వెళ్తుంది. ఫస్ట్ తెలిసిన దాని నుంచి తర్వాత రాన్న వాటిని తెలిసిన దాన్ని పోల్చుకొని మిగతా తెలియని వాటిని చూసుకుంటున్నాడు అనమాట. సో వికాసం అనే సాధారణ నుండి నిర్దిష్ట వైపు వెళ్తుంది. నెక్స్ట్ సారూప్య నియమానికి విరుద్ధంగా ఉండే అనువంశికత నియమం ఏది? సారూప్య నియమానికి విరుద్ధంగా ఉండే అనువంశికత నియమం ఏది అని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి వైవిధ్య సూత్రం. Next WC Bagley, Gordon, Freeman, Watson మొదలగు వారు ఏ వాదు? పరిసరవాదుల, అనువంశికతవాదుల, ప్రవర్తనవాదుల, గెస్టాల్వాదులు అని అడుగుతున్నారు. మనం ఇందాక ఇతని గురించి డిస్కషన్ వచ్చినప్పుడు చెప్పుకున్నాము. ఈ WC Bagley, Gordon, Freeman, Watson మొదలగు వారు దేనికి, కింది వాటిలో దేనికి సంబంధించిన వారంటే పరిసరవాదులకు సంబంధించిన వారు. సో ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పరిసరవాదులు. నెక్స్ట్ విద్యార్థికి ముందుగా వృత్తాన్ని గీయటం నేర్పించి తర్వాత చతురస్రం, త్రిభుజం గీయటం నేర్పించడం ఏ వికాస నియమానికి? విద్యార్థికి ముందుగా వృత్తాన్ని గీయడం నేర్పించి తర్వాత చతురస్రం, త్రిభుజం గీయటం నేర్పించారు. ఇది ఏ వికాస నియమానికి చెందింది అని అడుగుతున్నారు ఫ్రెండ్స్, గమనించుకోండి. ఇది వికాసం క్రమానుగతమైనది. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్. నెక్స్ట్ వ్యక్తి జీవితం దేనితో ఆరంభమవుతుంది? వ్యక్తి జీవితం అనేది దేనితో ఆరంభమవుతుంది అని అడుగుతున్నారు ఇక్కడ. ఆన్సర్ వచ్చేసి జైగోట్ అనమాట. జైగోట్తో ప్రారంభమవుతుంది. నెక్స్ట్ ఈ క్రింది వానిలో వికాస సూత్రం కానిది ఏంది? వికాస సూత్రాలు గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. కానిది ఏంటి, అయినది ఏంటి అని అడుగుతారు. సో ఈ నియమాల గురించి కూడా ఒకసారి చదువుకోండి. వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. వికాసంలో వైయక్తిక భేదాలు ఉండవు. సాధారణ నుంచి నిర్దిష్టం, సులభం నుండి జటిలం అన్నాడు. అంటే కఠినం, జటిలం అంటే ఇక్కడ. సో వికాసంలో వైయక్తిక భేదాలు అనేది ఉంటాయి, ఇక్కడ ఉండవు అని ఇచ్చాడు. సో ఇది రాంగ్ అనమాట. సూత్రం కానిది అడిగాడు కాబట్టి ఇది రాంగ్. నెక్స్ట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. వర్ణమాల నేర్చుకున్న విద్యార్థి వాటి ఆధారంగా గుణింతాలు, పదాలు, తర్వాత వాక్యాలు వ్రాయడం ఈ వికాస సూత్రాన్ని తెలుపుతుంది. ఈ వికాస సూత్రాన్ని తెలుపుతుంది ఏంటంటే వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. వర్ణమాల నేర్చుకున్న విద్యార్థి వీటి ఆధారంగా గుణింతాలు, పదాలు, తర్వాత వాక్యాలు వ్రాయడం అనేది ఈ వికాస సూత్రాన్ని తెలుపుతుందంటే వికాసం అవిచ్ఛిన్నంగా జరిగే సంచిత ప్రక్రియ. నెక్స్ట్ చూడండి, మానవ శరీరంలో సంభవించే పరిమాణాత్మక మార్పులు ఏంటి? ఏంటి చూడండి, వికాసమా, పెరుగుదల, అభివృద్ధి, పరిణితి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, పెరుగుదల. మానవ శరీరంలో సంభవించే పరిమాణాత్మక మార్పులు పెరుగుదల. నెక్స్ట్, కొందరు పిల్లలు తొందరగా నిలబడటం, మాట్లాడటం చేస్తారు. కొందరు పిల్లలు ఆలస్యంగా నిలబడటం, మాట్లాడటం చేస్తారు. దీనికి కారణం ఏంటి అని అడుగుతున్నారు. చూడండి, ఏ నియమం చూడండి, వికాసం అన్నమాట. ఇది క్రమానుగతమైనది. వికాసం సులభం నుంచి జటిలం. వికాసంలో వ్యక్తిగత విభేదాలు ఉండటం వల్ల సాధారణ నుండి నిర్దిష్టం అంటున్నారు. ఇక్కడ ఒకసారి క్వశ్చన్ బాగా గమనించండి ఫ్రెండ్స్, గమనించండి. కొందరు పిల్లలు తొందరగా నిలబడటం, మాట్లాడటం చేస్తారు. కొందరు పిల్లలు ఆలస్యంగా నిలబడటం, మాట్లాడటం చేస్తారు. దీనికి కారణం ఏంటి అంటున్నాడు. వికాసంలో వ్యక్తిగత విభేదాలు ఉంటాయి, అంటే వైయక్తిక భేదాలు ఉంటాయి. వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి. కొందరు తొందరగా నిలబడతారు, ఇంకొందరు కొంచెం లేటుగా నిలబడతారు. అంటే అక్కడ వికాసంలో వ్యక్తి యొక్క వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ 41, జన్యువులు తప్ప వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశాన్ని ఏమంటారు? జన్యువులు తప్ప వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశాన్ని ఏమంటారు అని అంటున్నారు. ఆన్సర్ వచ్చేసి పరిసరం. ఆన్సర్ వచ్చేసి పరిసరం అంటారు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, జన్యువులు తప్ప వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశాన్ని ఏమంటారంటే పరిసరం అంటారు. నెక్స్ట్ 41 బిట్ చూద్దాం. 41 చూడండి, మొదట సూక్ష్మ నైపుణ్యాలు ఈ దశలో నేర్చుకుంటారు. గుర్తుపెట్టుకుని ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ ఇది. సూక్ష్మ నైపుణ్యాలు ఈ దశలో నేర్చుకుంటారంటే పూర్వ బాల్య దశలో నేర్చుకుంటారు. సూక్ష్మ నైపుణ్యాలు పూర్వ బాల్య దశలో నేర్చుకుంటారు. ఈ దశలన్నీ, ఈ దశలో అమ్మాయిలు సూక్ష్మ కండరాలను, అబ్బాయిలు స్థూల కండరాలను ఉపయోగించడం చేస్తారు. చూడండి 42 బిట్ చూడండి ఫ్రెండ్స్, అమ్మాయిలు సూక్ష్మ కండరాలను, అబ్బాయిలు స్థూల కండరాలను ఉపయోగించడం అనేది చేస్తారు. ఏ దశలో చేస్తారంటే ఉత్తర బాల్య దశలో చేస్తారనమాట. సో ఆన్సర్ వచ్చేసి 2, ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ వచ్చేసి క్రింది వానిలో ఖచ్చితంగా కొలవగలిగేది ఏంటిది? క్రింది వానిలో ఖచ్చితంగా కొలవగలిగేది ప్రేరణ, సాధన, అభిరుచి, పెరుగుదల. క్రింది వాటిలో ఖచ్చితంగా కొలవగలిగేది ఏంటంటే పెరుగుదల అనమాట. పెరుగుదలను కొలవచ్చు మనము. ప్రేరణ, సాధన, అభిరుచిని మనం కొలవలేము. సో ఇక్కడ దీనికి ఆన్సర్ ఇది రిలేటెడ్గా ఉంది, పెరుగుదల అనమాట. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. క్రింది వానిలో సరైన ప్రవచనం ఏది? క్రింది వానిలో సరైన ప్రవచనం: వికాసంలో పెరుగుదల భాగం, పెరుగుదలలో వికాస భాగం, పెరుగుదల వికాసం రెండు సమానం, పెరుగుదల వికాసానికి 2 రెట్లు. చూడండి, ఈ క్రింది వాళ్ళ సరైన ప్రవచనం ఏదంటే వికాసంలో పెరుగుదల భాగం. ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్. ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ వికాసం అన్నది ఎవరు? ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇదే బిట్టు టెట్కి 2 టైమ్స్ రావడం జరిగింది. ఇదే నిర్వచనం 2 టైమ్స్ టెట్లో అడగటం జరిగింది ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి అండర్సన్. ఆకారాలను ప్రాకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ వికాసం అన్నది అండర్సన్. నెక్స్ట్, అనుభవం వల్ల సాధన వల్ల సిద్ధించేది ఏంటి? అనుభవం వల్ల సాధన వల్ల సిద్ధించేది ఏంటి అని అడుగుతున్నారు. ఆన్సర్ వచ్చేసి అభ్యసనం అనమాట. ఆన్సర్ వచ్చేసి అభ్యసనం, థర్డ్ వన్. అనుభవం వల్ల సాధన వల్ల సిద్ధించేది అభ్యసనం. నెక్స్ట్, పరిపక్వత పొందడం ఈ దశగా పిలుస్తారు. పరిపక్వత పొందడం అనేది ఈ దశగా పిలుస్తారంటే ఏ దశ అంటే కౌమార దశ. నెక్స్ట్, గర్భస్థ శిశువులో తలపై పట్టు ఏర్పడిన తర్వాతనే ఇతర అంగాలు ఏర్పడు వికాసం ఏంటి? గర్భస్థ శిశువులో ఫస్ట్ తలపై పట్టు ఏర్పడిన తర్వాతనే ఇతర అంగాలను ఏర్పడే వికాసం ఏంటి అంటున్నాడు. సో ఆన్సర్ వచ్చేసి శిరోపాదముఖ వికాసం అనమాట. ఆన్సర్ వచ్చేసి శిరోపాదమిక వికాసం. నెక్స్ట్ రెండు ఆన్సర్ వచ్చేసి భాష వికాసం సరిగ్గా అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏంటి? ఈ భాష వికాసం నుండి ఫ్రెండ్స్, అది సరిగ్గా అభివృద్ధి చెందకపోవడానికి ఈ క్రింది వాళ్ళ కారణం ఏంటంటే ఆన్సర్ వచ్చేసి ఆటిజం అనమాట. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది భాష వికాసానికి సంబంధించిన ఆటిజం. భాష వికాసం సరిగ్గా అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఏదంటే ఆటిజం అనమాట. నెక్స్ట్, శైశవ దశలోని 60 మంది శిశువులను పరిశీలించి ఉద్వేగాలన్నింటిలో ఉత్తేజాన్ని ముందుగా వ్యక్తం చేస్తారని కనుగొన్నది ఎవరు? శైశవ దశలో 60 మంది శిశువులను పరిశీలించి ఉద్వేగాలన్నిటిలో ఉత్తేజాన్ని ముందుకు వ్యక్తం చేస్తారని కనుగొన్నది ఎవరు అని అంటున్నారు. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, కేథరిన్ బ్రిడ్జెస్. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 51 ఫ్రెండ్స్, శిశువు మొదట పురుషులందరి నాన్న అని, స్త్రీలందరినీ అమ్మ అని, తర్వాత స్వంత నాన్న అమ్మలకే పరిమితం చేసే సూత్రం అనేది ఏంటి క్రింది వాటిలో? ఏంటంటే ఆన్సర్ వచ్చేసి సాధారణ నుంచి నిర్దిష్ట ప్రతిస్పందన. శిశువు మొదట పురుషులందరినీ నాన్న అని, స్త్రీలందరినీ అమ్మ అని, తర్వాత సొంత నాన్న అమ్మలకే పరిమితం చేసే సూత్రం వచ్చేసి సాధారణ నుంచి నిర్దిష్ట ప్రతిస్పందన. ఒక జాతి సంతానానికి అదే జాతి వారు జన్మిస్తారు అని తెలిపే మెండల్ నియమం ఏంటి అంటున్నాడు. ఒక జాతి సంతానానికి అదే జాతి వారు జన్మిస్తారు అని తెలిపే మెండల్ నియమం ఏంటి అంటున్నాడు ఈ క్రింది వాళ్ళలో చూడండి. 52 ఫ్రెండ్స్ ఇది.
ఆన్సర్ వచ్చేసి సారూప్య నియమం. ఆన్సర్ వచ్చేసి సారూప్య నియమం. చూడండి ఒకసారి మళ్ళీ చూడండి. ఒక జాతి సంతానానికి అదే జాతి వారు జన్మిస్తారు అని తెలిపే మెండల్ నియమం ఏంటంటే సారూప్య నియమం అనమాట. ఆన్సర్ వచ్చేసి సారూప్య నియమం. నెక్స్ట్ చూడండి 53, వ్యక్తుల సుఖదుఖాలకు వైవిధ్యానికి కారణం అనువంశికతంగా పేర్కొన్నవారు ఎవరు? వ్యక్తుల సుఖదుఖాలకు వైవిధ్యానికి కారణం అనువంశికతంగా పేర్కొన్నవారు ఎవరంటే ఆన్సర్ వచ్చేసి ఆల్పోర్ట్. వ్యక్తుల సుఖదుఖాలకు వైవిధ్యానికి కారణం అనువంశికతంగా పేర్కొన్నవారు ఆల్పోర్ట్ అనమాట. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్. నెక్స్ట్ చూడండి 54 అనమాట. వికాసం పెరుగుదల సూత్రాలలోని ఈ సూత్రాల సారంగా పాఠశాల శిశువు యొక్క సమగ్ర అభివృద్ధిని సూచిస్తుంది. వికాసం పెరుగుదల సూత్రాలలోని ఈ సూత్రాల సారంగా పాఠశాల శిశువు యొక్క సమగ్ర అభివృద్ధిని సూచిస్తుంది. ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, వికాసం ఒక ఏకీకృత మొత్తంగా జరుగుతుంది. వికాసం అనేది ఒక ఏకీకృత మొత్తంగా జరుగుతుంది. నెక్స్ట్, సమరూప కవలలు జన్మించాలంటే అండం ఎన్నిసార్లు ఫలదీకరణ జరగాలి? సమరూప కవలలు జన్మించాలంటే అండం ఎన్నిసార్లు ఫలదీకరణ జరగాలి అని అడుగుతున్నాడు. ఒకే ఒక్కసారి అండి. అండం అనేది ఒక్కసారే ఫలదీకరణ జరగాలి సమరూప కవల పిల్లలు జన్మించాలంటేనే. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో వికాసానికి సంబంధించనిది ఏంటి అని అడుగుతున్నాడు. వికాసానికి సంబంధించనిది నిరంతర ప్రక్రియ, గుణాత్మకత ప్రక్రియ, సంచితమైనది, సంకుచితమైనది. సో ఈ క్రింది వాటిలో వికాసానికి సంబంధించనిది ఏంటంటే ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, సంకుచితమైనది. ఇది వికాసానికి సంబంధించినది నిరంతర ప్రక్రియ, గుణాత్మకత ప్రక్రియ, సంచితమైనది కానీ సంకుచితమైనది కాదు, సంచితమైనది. కన్ఫ్యూజ్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఇలా కన్ఫ్యూజ్ చేస్తాడు చూడండి. ఇక్కడ సంకుచిత అన్నాడు, ఇక్కడ సంచిత అన్నాడు. సంచితమైనది కానీ వికాసం అనేది సంకుచిత కాదు. సో ఆన్సర్ వచ్చేసి సంబంధించనిది అంటే 4. నెక్స్ట్, సుజిత్ అనే విద్యార్థి అక్షరాలు దిద్దుటకు తప్పకుండా కావాల్సినది ఏంటి? సుజిత్ అనే విద్యార్థి అక్షరాలు దిద్దుటకు తప్పకుండా కావాల్సింది ఏంటి అని అంటున్నాడు చూడండి. పెరుగుదల, అభివృద్ధి. సో ఆన్సర్ వచ్చేసి పరిపక్వత. సుజిత్ అనే విద్యార్థి అక్షరాలు దిద్దుటకు తప్పకుండా కావాల్సింది ఏంటంటే పరిపక్వత కావాలి. నెక్స్ట్, ఈ క్రింది వానిలో పెరుగుదలకు సంబంధం లేనిది ఏంటి? ఈ క్రింది వానిలో పెరుగుదలకు సంబంధం లేనిది ఏంటి? చూడండి, ఒక దశలో నిలిచిపోవుట, పరిమాణాత్మకమైనది, మాపనం చేయలేము, వికాసానికి దారి తీయకపోవచ్చు. ఈ క్రింది వానిలో పెరుగుదలకు సంబంధం లేనిది అంటున్నాడు. ఒకసారి గమనించుకోండి ఫ్రెండ్స్. సో పెరుగుదలకు సంబంధం లేనిది ఏంటంటే కింద మాపనం చేయలేము, పెరుగుదలని మాపనం చేయలేమని ఆన్సర్ అనమాట. Third one answer. సూది గుచ్చినప్పుడు శిశువు మొదట శరీరం మొత్తాన్ని కదిలించి తర్వాత గుచ్చిన ప్రదేశాన్ని మాత్రమే కదిలించటం, ఇది ఏ నియమానికి సంబంధించింది అంటున్నాడు. సూది గుచ్చినప్పుడు శిశువు మొదట శరీరం మొత్తాన్ని కదిలించి తర్వాత గుచ్చిన ప్రదేశాన్ని మాత్రమే కదిలించడం అనేది ఏ నియమం అంటే వికాసం సాధారణ నుండి నిర్దిష్టము పాటిస్తుంది అని అర్థం. నెక్స్ట్, ఉపాధ్యాయుడు బోధనను మూర్త స్థాయి నుండి అమూర్త స్థాయికి బోధించడం ఏ వికాస సూత్రము? ఉపాధ్యాయుడు బోధనను మూర్త స్థాయి నుంచి అమూర్త స్థాయికి బోధించడం అనేది ఏ వికాస సూత్రం ఏమంటే సరళం నుంచి జటిలం వైపు ప్రయాణిస్తుంది అనమాట. ఆన్సర్ వచ్చేసి third one. Thank you friends. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.